హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు మార్చి నెల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం గురించి తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే regular payroll will be enabled between 20 to 25th in the month. అంటే డీడీఓలు ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు జీతాలు, పెన్షన్ బిల్లు అప్లోడ్ ప్రక్రియకు సంబంధించి రెగ్యులర్ పేరోల్ ఈ నెల 20వ తేదీ నుంచి 25వ తేదీ వరకు అందుబాటులో అయితే ఉండనుంది. ఈ నెలాఖరులోగా జీతాలు మరియు పెన్షన్లు చెల్లించే విధంగా డబ్బులు బిల్లులను అప్లోడ్ ప్రక్రియ అయితే నిర్దేశించబడింది. బిల్లుల అప్లోడ్ ప్రాసెస్ మార్చి 20 సిఎఫ్ఎంఎస్లో బిల్లులను అప్లోడ్ చేయడానికి ఆప్షన్ ప్రారంభమవుతుంది. మార్చి 25 సాయంత్రానికి ఈ ప్రక్రియ ముగియనుంది. తదుపరి ఎలాంటి మార్పులు చేసుకోవడానికి అవకాశం ఉండదు. డ్రాయింగ్ ఆఫీసర్లు డిఓస్ వారి ఈ యొక్క అందుబాటులో ఉన్న బిల్లుల వివరాలను సరిచూసి సమర్పించవలసి అయితే ఉంటుందన్నమాట. గడువులోపు నిర్దిష్ట గడువు కాల పరిమితికి సంబంధించిన అంశం కాబట్టి. సో అప్లోడ్ అయిన తర్వాత బిల్లులన్నీ కూడా ఎస్టీఓ గారి పరిధిలోకి అయితే వెళ్తాయి. వారి ఆమోదం అనంతరం బిల్ నెంబర్లు జనరేట్ అవుతాయి. జీతాల చెల్లింపుల ప్రాసెస్ బిల్ అప్రూవల్ అయిపోయిన తర్వాత ఎస్టీఓ గారు ఆమోదిస్తే ఆ బిల్లుకు బిల్ నెంబర్ జారీ చేయబడతాయి. ఇక ఆమోదం పొందిన బిల్లులన్నీ కూడా పే స్లిప్స్ డౌన్లోడ్ అయ్యేదానికి అవకాశం అయితే ఉంటుంది. గ్రీన్ ఛానల్ మరియు ఆర్బీఐ ఫేజ్ బిల్లులు ఆర్బీఐ చేరుకుని బ్యాచ్ నెంబర్స్ కేటాయించబడతాయి. మనందరికీ తెలిసిందే. జీతాలు, పెన్షన్లు మొత్తం ఖాతాల్లో జమ అవుతాయన్నమాట. తద్వారా ఉద్యోగ పెన్షన్లు తమ జీతాలు, పెన్షన్లు పొందగలుగుతారు. చెల్లింపులు మరియు అనుకూల పరిస్థితులు. ఈసారి ఏప్రిల్ 1 మంగళవారం రోజు రావడంతో ఉద్యోగుల జీతాలు మరియు పెన్షన్ల సమయానికే జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఉగాది పండుగ పూర్తయ్యాక ఎలాంటి అదనపు సెలవులు లేకపోవడం వల్ల చెల్లింపుల ప్రక్రియలో ఆటంకాలు ఏమీ ఉండవు. అదనపు చెల్లింపులు జీతాలు, పెన్షన్లతో పాటు డిఏ, డిఆర్ ఎరియర్స్ కూడా అప్లోడ్ చేయవలసి అయితే ఉంది. ఈ బిల్లుల ప్రక్రియను వేగంగా పూర్తి చేసి నిర్దేశిత గడువులోగా అప్లోడ్ చేయడం చాలా అవసరము. ఈ ప్రక్రియ మొత్తం సజావుగా సాగేందుకు సంబంధిత అధికారులంతా అప్రమత్తంగా వ్యవహరించాలని అయితే సూచించబడింది. సమయానికి జీతాలు, పెన్షన్లు అందేలాగా సంబంధిత విభాగాలు సమన్వయం చేసుకోవాలి. ఈ నెలాఖరుకు ఉద్యోగుల బకాయిల చెల్లింపులు కూడా అయితే జరగబోతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల బకాయిల చెల్లింపులపై కూడా కూటమి ప్రభుత్వం కీలక చర్యలు తీసుకుంటోంది. గత 5 ఏళ్లుగా పేరుకొని పోయి ఉన్న బకాయిలను పరిష్కరించేందుకు ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్తోంది. జగన్ ప్రభుత్వం దిగిపోయే నాటికి రాష్ట్ర ఉద్యోగులకు 25,000 కోట్ల బకాయిలు ఉన్నాయని అధికారికంగా వెల్లడించిన ప్రభుత్వం వాటిని దశల వారీగా చెల్లించేందుకు ప్రయత్నిస్తోంది. చెల్లింపుల ప్రణాళిక సంక్రాంతి సమయంలో కొంత మొత్తాన్ని చెల్లించిన ప్రభుత్వం ఈ నెలాఖరుకు మరింత మొత్తం విడుదల చేయాలని అయితే యోచిస్తోంది. జీపీఎఫ్ రిటైర్మెంట్ ప్రయోజనాల రూపంలో 4,000 కోట్ల నుంచి 5,000 కోట్ల వరకు చెల్లించేందుకు చర్యలు తీసుకుంటోంది. ఈ నిధుల కోసం కేంద్ర ప్రభుత్వ ఆర్థిక సహాయంపై ఆధారపడే అవకాశం ఉంది. కేంద్రం నుంచి ఈ నెలాఖరు నాటికి నిధులు అందే అవకాశం ఉన్నందున వాటిని ఉద్యోగుల బకాయిల చెల్లింపులకు ఉపయోగించుకున్నారు. ఉద్యోగుల ఆర్థిక భద్రతపై దృష్టి. ప్రభుత్వం ఉద్యోగుల సంక్షేమానికి ప్రాధాన్యత ఇస్తూ చెల్లింపులను వేగవంతం చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. గతంలో ఆలస్యమైన బకాయిల చెల్లింపులను సమర్థవంతంగా పూర్తి చేయడానికి ప్రత్యేక చర్యలు తీసుకోవాలని ఆర్థిక శాఖకు సీఎం చంద్రబాబు నాయుడు గారు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. ఉద్యోగ సంఘాల అభిప్రాయాలు. ఉద్యోగ సంఘాలు కూడా ఈ చెల్లింపులపై తమ అభిప్రాయాలను వెల్లడించాయి. ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలను స్వాగతిస్తూ పెండింగ్ బకాయిలను పూర్తిగా క్లియర్ చేయాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వం నుండి మరింత స్పష్టత రావాల్సిన అవసరం ఉందని, దశలవారీ చెల్లింపుల గడువును ముందుకు ప్రకటించాలని వారు కోరుతున్నారు. భవిష్యత్తు ప్రణాళిక. ప్రభుత్వం ఉద్యోగుల వేతనాలు మరియు పెన్షన్లు, ఇతర ప్రయోజనాలను కాలపరిమితిలో చెల్లించేందుకు కట్టుదిట్టమైన విధానం తీసుకురాబోతుంది. సకాలంలో చెల్లింపులు జరగడం ద్వారా ఉద్యోగులకు ఆర్థిక భద్రత పెరగనుంది. ఈ నిర్ణయాలతో ప్రభుత్వ పాలన విధానంలో ఉద్యోగుల నమ్మకం పెరుగుతుందని అయితే విశ్లేషకులు భావిస్తున్నారు. మొత్తం మీద ఈ నెలాఖరు నాటికి చెల్లింపుల ప్రక్రియ వేగవంతం అవుతుందని, ఉద్యోగుల ఆర్థిక భారం తగ్గించుకునేందుకు ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటుందని అయితే సమాచారము. ఇందులో ముఖ్యంగా డిఏ బకాయిలు అయితే ఉన్నాయండి. జీవో ఎంఎస్ నెంబర్ 28 ప్రకారంగా మూడో ఇన్స్టాల్మెంట్ అమౌంట్ ఫిబ్రవరి 2025లో చెల్లింపులు చేయాల్సి ఉంది. అలాగే జీవో ఎంఎస్ నెంబర్ 30 ప్రకారంగా third instalment arrear DA DR arrears third instalment amount మార్చి 2025లో చెల్లించాల్సి ఉంది అన్నమాట. ఈ మొత్తం కలిపితే 27 నెలలకు సంబంధించి మూడో instalment arrears to be paid in February and March 2025 amount వచ్చేసి ఈ DA DR third instalment amount 20,000 basic pay ఉన్న వారికి 6,552 రూపాయలు రావటం జరుగుతుంది. అదేవిధంగా వారి వారి బేసిక్ని బట్టి ఇక్కడ చెక్ చేయొచ్చు. 27,200 బేసిక్ వారికి 89,011 రూపాయలు. అలాగే 38,000 బేసిక్ పే వారికి 12,449 రూపాయలు డిఏడిఆర్ బకాయి రూపంలో రావటం జరుగుతుంది. 47,000 బేసిక్ పే ఉన్న వారికి ఈ మేరకు 15,397 రూపాయలు. అలాగే 54,800 బేసిక్ పే ఉన్నవారికి 17,950 రూపాయలు. అలాగే 61,400 బేసిక్ పే ఉన్నవారికి 20,115 రూపాయలు. ఇకపోతే 71,000 బేసిక్ పే ఉన్నవారికి 23,260 రూపాయలు.
అలాగే 80,600 బేసిక్ పే ఉన్న వారికి 26,405 రూపాయలు. ఇకపోతే 89,000 బేసిక్ పే ఉన్న వారికి 29,156 రూపాయలు. 95,600 బేసిక్ పే ఉన్న వారికి 31,319 రూపాయలు. ఈ విధంగా బేసిక్ పే పెరిగే కొద్దీ డిఏ, డిఆర్ అరియర్ అమౌంట్ చూసుకోవచ్చు స్క్రీన్ పైన. సో ₹1,00,000 దాటిన వారికి 33,000 వరకు కూడా డిఏ, డిఆర్ అరియర్ రూపంలో రావాల్సి ఉందన్నమాట. సో వీటిని కూడా ప్రభుత్వం ఈ నెలాఖరు లోపల ఉద్యోగ సంఘాలతో చర్చించి చెల్లించే బాధ్యతలు అయితే తక్షణమే తీసుకోనున్నట్టు చంద్రబాబు నాయుడు గారు అయితే యోచిస్తున్నారన్నమాట. అలాగే పెండింగ్లో ఉన్న డిఏలండి, ఇప్పటికీ మనకు ప్రకటించాల్సినటువంటి 3 డిఏల వివరాలు ఇక్కడ చూసుకోవచ్చు. జనవరి 2024కు సంబంధించి 3.64%, జూలై 2024కు సంబంధించి 2.73%, జనవరి 2025 సంబంధించి ఇది ఇంకా కేంద్రం ప్రకటించలేదు. సో కేంద్రం 2 నుంచి 3% ప్రకటించే అవకాశం ఉంది. సో ఒకవేళ 3% ప్రకటించినట్లయితే 2.73% అవుతుంది. మొత్తానికి 9.1% డిఏడిఆర్ను ప్రకటించాల్సి ఉంది. సో కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి మెమో అండి ఇది. సో కేంద్ర ప్రభుత్వము డిఏను జనవరి 2021 డిఏను ప్రకటించినటువంటి మెమో చూసుకోవచ్చు. ఈ మేరకు మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రకటించినట్లయితే సో మనకు ప్రజెంట్ తీసుకుంటున్నటువంటి 33.67% జూలై 2023 డిఏ కాస్త జనవరి 2024 డిఏకి 37.31%కి పెరుగుతుందన్నమాట. సో డిఫరెన్స్ మీరైతే చూసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. 20,920 రూపాయలు బేసిక్ పే ఉన్న వారికి సో 7,805 రూపాయలు రావటం జరుగుతుంది. సో ఈ విధంగా చూసుకోవచ్చు ఫ్రెండ్స్. సో అలాగే కేంద్రము జూలై 2024 డిఏకి సంబంధించి ప్రకటించినటువంటి అఫీషియల్ ఆఫీస్ మెమోరాండం ఇది. అలాగే తమిళనాడు సంబంధించి కూడా అక్కడ డిఏలు కేంద్రంతో పాటుగా సమానంగా ప్రకటిస్తూ ఉన్నారు. ఇకపోతే డిఏ అరియర్స్ మనం చూసుకున్నట్లయితే పెండింగ్ డిఏ అరియర్స్ టేబుల్ అండి ఇది. సో ఉద్యోగులకు పెన్షన్లకు సంబంధించి మొత్తం 212 నెలలకు సంబంధించి డిఏ అరియర్స్ టేబుల్ని అయితే స్క్రీన్ పైన చూడొచ్చు. ఇది వేతనం మరియు పెన్షన్ పెరుగుదలకు సంబంధించి ముఖ్యమైన సమాచారం అండి. ఈసారి ఉద్యోగ పెన్షన్లకు జీతాలు పెన్షన్లు ఏప్రిల్ 1వ తేదీనే ఖాతాల్లో జమ కాబోతున్నాయి. అలాగే డిఎన్ఎస్ అలయన్స్ బిల్లులు జీతాల బిల్లుల అప్లోడ్తో పాటు చేస్తారా లేదా ప్రత్యేకంగా అప్లోడ్ చేయాలనేది ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. ఇక మార్చి నెల జీతాలు పెన్షన్లు పూర్తి స్థాయిలో ఖాతాల్లో జమ అయ్యే వరకు ముఖ్యమైన వివరాలను మన ఛానల్ ద్వారా నిరంతరం అందిస్తూనే ఉంటాను. సో ఉద్యోగ మరియు పెన్షన్లకు సంబంధించిన తాజా సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching this video.